ఇంకా ఈ స్టాచ్యూని అయితే చూసారా, ప్రెగ్నెంట్ లేడీ పెయిన్స్ భరిస్తూ ఇంకా స్ట్రక్చర్ పైన ఉన్నట్టయితే పెట్టారు. స్త్రీ లేకపోతే జననం, గమనం, సృష్టిలో జీవం, అసలు సృష్టే లేదు. ముందుగా శ్రీమూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. Part 3 in amusement park. ఇంకా నిన్న వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే నిన్నటి వీడియోలో మా బాబు అయితే ఏడుస్తున్నాడని చెప్పాను కదండి. ఇంకా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ గాంధీజీ, అబ్దుల్ కలాం, ఇంకా మదర్ తెరీసా, ఇంకా అమ్మవారిని వీళ్ళందరినీ చూసిన తర్వాత అయితే ఏడుపు ఆపేశాడు. అమ్మవారి పక్కనే అయితే ఇక్కడ జీసస్ కి సిలువేసినట్టు అయితే పెట్టారండి. ఇక్కడ ఒక తాతగారిని కూడా పెట్టారు. ఇంకా దాని పక్కన అయితే బాహుబలిని పెట్టారు. ఇక్కడ బ్రహ్మానందం గారి స్టాచ్యూ, బాబు మోహన్ గారి స్టాచ్యూ కూడా ఉన్నాయండి. ఇవన్నీ చూస్తూ అయితే ముందుకు వెళ్ళాము. మా వాడు మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడు. ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడ I movie hero statue అయితే పెట్టారండి. ఇంకా తనకి వైరస్ వచ్చినప్పుడు అది చూసి బాగా భయపడ్డాడు. అంత ఏడిపిస్తూ పాపం తనని తీసుకెళ్లడం అవసరమా అని అనుకోవచ్చండి. కానీ మేము కూడా ఇవన్నీ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయలేదండి. తను కూడా అంత భయపడతాడని ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ అమ్యూజ్మెంట్ పార్క్ లో యానిమల్స్ ఉంటాయని అయితే లోపలికి వచ్చాము. వచ్చేంత వరకు తెలియదండి ఇవన్నీ ఉన్నాయని. అసలు యానిమల్స్ ఉన్నాయని డౌట్ మాకు వచ్చింది. రవిచంద్ర గారు ఆర్ట్ అయితే చాలా బాగుంది.